Finally ప్రతి సంవత్సరం, ప్రతి సంవత్సరం కాకపోయినా 2 ఇయర్స్కి ఒకసారైనా anr award ఇస్తున్నాము. అండ్ ఈ ఇయర్, ఈ సంవత్సరం anr award chiranjeevi గారికి ఇద్దామని డిసైడ్ అయ్యాం. అండ్ ఆయన చెప్పినగానే చాలా చాలా హ్యాపీగా, ఎమోషనల్గా ఆల్మోస్ట్ హగ్ చేసుకుని, thank you Nag and Venkat, అది ఆ సెంటనరీ ఇయర్లో ఇస్తున్నారు, I'm so happy, దీనికన్నా పెద్ద అవార్డు నాకు లేదు అన్నిట్లో అని చెప్పారు. అండ్ అది ఇస్తాకి నేను అమితాబ్ బచ్చన్ గారిని అడిగినగానే ఆయన కూడా వచ్చి ఆ అవార్డు chiranjeevi గారికి అక్టోబర్ 28న చేస్తున్నాం ఈ ఫంక్షన్ ఇస్తున్నారు. So we very happy to announce that. Finally ప్రతి సంవత్సరం, ప్రతి సంవత్సరం కాకపోయినా 2 ఇయర్స్కి ఒకసారైనా anr award ఇస్తున్నాము. అండ్ ఈ ఇయర్, ఈ సంవత్సరం anr award chiranjeevi గారికి ఇద్దామని డిసైడ్ అయ్యాం. అండ్ ఆయన చెప్పినగానే చాలా చాలా హ్యాపీగా, ఎమోషనల్గా ఆల్మోస్ట్ హగ్ చేసుకుని, thank you Nag and Venkat, అది ఆ సెంటనరీ ఇయర్లో ఇస్తున్నారు, I'm so happy, దీనికన్నా పెద్ద అవార్డు నాకు లేదు అన్నిట్లో అని చెప్పారు. అండ్ అది ఇస్తాకి నేను అమితాబ్ బచ్చన్ గారిని అడిగినగానే ఆయన కూడా వచ్చి ఆ అవార్డు chiranjeevi గారికి అక్టోబర్ 28న చేస్తున్నాం ఈ ఫంక్షన్ ఇస్తున్నారు. So we very happy to announce that.